హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి అన్నంలోకైనా రాగి సంగట్లకైనా ఎందులోకైనా చాలా కమ్మగుండే సొరకాయ బజ్జీ కుక్కర్లో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా సొరకాయ తీసుకొని పై తొక్కంతా పీల్ చేసి 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడిగి పెట్టుకునే సొరకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా కొంచెం మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక కుక్కర్ తీసుకొని అందులో ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు వేసుకోవాలి. ఇవి వచ్చేసి ఒక అరకిలోమైన ఉంటాయండి. తర్వాత ఇందులో ఒక 4 టమోటాలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఒక 7-8 పచ్చిమిరపకాయ చీలికలు, ఒక పెద్ద ఉల్లిపాయని కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. తర్వాత ఒక అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం వేసుకోండి. ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేస్తున్నాం కాబట్టి కారం తక్కువ తినే వాళ్ళైతే చూసి వేసుకోండి. తర్వాత 2 పిచ్చలు చింతపండు, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, తర్వాత వచ్చేసి టీ గ్లాస్తో ఒక పావు గ్లాస్ నీళ్ళు పోసుకోండి. ఎక్కువ నీళ్ళు కూడా అవసరం లేదు, సొరకాయ కదండి, ఉడికితే వాటర్ అనేది బయటకు వస్తాయి. ఇలా నీళ్ళు పోసిన తర్వాత దీనిపైన మూత పెట్టి 2 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, 2 విజిల్లు వచ్చి కుక్కర్ కూడా చల్లారిపోయిందండి. సొరకాయ త్వరగా ఉడుకుతుంది కాబట్టి 2 విజిల్లు అయితే చాలు. చూడండి, ఇందులో నీళ్ళు అనేది మనం ఎక్కువ పోయలేదండి. టీ గ్లాస్తో ఒక పావు గ్లాసే పోసాము. ఎన్ని నీళ్ళు వచ్చేసాయో. ఇప్పుడు ఈ వాటర్ అన్ని వేరొక బౌల్లోకి తీసుకోండి. ఇలా వాటర్ అన్ని తీసిన తర్వాత ఇందులో టేస్ట్ తగ్గట్టు ఉప్పు వేసి పప్పు గుత్తితో మరి మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా ఎనుపుకోవాలి. అంటే సొరకాయ ముక్కలు అనేది కనపడుతూ ఉండాలన్నమాట. ఇలా అంతా ఎనిపిన తర్వాత మనకు బజ్జీ అనేది కొంచెం గట్టిగా ఉంది అనుకుంటే మనం తీసి పెట్టుకున్న వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ కొంచెం పోసుకోండి. ఇలా వాటర్ పోసి ఇందులో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనికి ఉల్లిపాయ వెల్లుల్లి వేసి తాలింపైనా పెట్టుకోండి, లేదా ఒడియం వేసైనా తాలింపు పెట్టుకోండి. నేనైతే ఒడియంతో తాలింపు పెడుతున్నాను. తాలింపు కోసం స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకుని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత వడియం 1 లేదా 1.5 స్పూన్ తీసుకొని ఇలా కాగుతున్న ఆయిల్లో బాగా నలిపి వేసుకోండి. వడియం అనేది కొంచెం ముద్దగా ఉంటుంది కదా, అలా లేకుండా ఇలా పొడి పొడిగా చేసేసుకున్నారనుకోండి ఆయిల్లో బాగా ఫ్రై అవుతుంది. వడియం ఎంత బాగా వేగితే మనకు కూరలు కానీ పప్పులు కానీ ఇలా బజ్జీలు కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా వేగాలి. ఇప్పుడు ఇందులో సొరకాయ బజ్జీ వేసి ఈ తాలింపులో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపి ఒక 2 నిమిషాలు సన్న మంట మీద ఉడికించుకోవాలండి. అలా ఉడికించుకోవడం వల్ల ఈ తాలింపు ఫ్లేవర్ అంతా బజ్జీకి పట్టి టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. ఇంతే ఫ్రెండ్స్, కుక్కర్లో సొరకాయ బజ్జీ రెడీ అయిపోయిందండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మరెన్నో చూడాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.